భారతీయులంతా ఋషి సంతతి అని అంటారు. మనమంతా ఋషుల యొక్క సంతానంగా మనం భావిస్తాం. కానీ ప్రస్తుత సమాజంలో ఆ ఋషి స- తత్వం అనేది అంతరించిపోతుంది. యువకుల్లో కానీ ఇట్లా బయట జరిగే విషయాలు తీసుకుంటే మరి మనం ఆ ఋషి స- యొక్క తత్వాన్ని, మనలో ఉన్న ఋషితత్వాన్ని గుర్తించడం ఎలా?
ముందుగా వేదమంత్రం మనం మాట మాటకి గుర్తు తెచ్చుకోవాలి. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. గమయ అంటే ఆ దారి, ఆ డైరెక్షన్ మనం వెళ్ళాలి. ఎక్కడి నుంచి? చీకటి నుండి వెలుతురు వైపు వెళ్ళాలి. ఇప్పుడు చీకటి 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 అంటే చీకటి పోతుందా? ఏడుస్తే చీకటి పోతుందా? శ్రీరామకృష్ణ పరమహంస vivekananda ల వారి గురువు ఒక చక్కటి ఉదాహరణ ఇస్తారు. ఒక అమ్మాయి చదువుతుంది తన ఎగ్జామ్కి, ఎనిమిదిన్నర సమయం సాయంత్రం పూట. తల్లి వంట చేస్తుంది, తొమ్మిది గంటలకి అతిథులు వస్తారు ఇంటికి. అప్పుడు ఉన్నట్టుండే షార్ట్ షార్ట్ సర్క్యూట్, కరెంటు పోతుంది, ఇల్లంతా చీకటి. ఈ అమ్మాయి చదవలేదు, తర్వాత ఇప్పుడు అమ్మ వంట చేయలేదు, ఇద్దరు ఆగిపోయారు. ఐదు నిమిషాలు వెయిట్ చేశారు, పది నిమిషాలు వెయిట్ చేశారు, కరెంట్ రాలేదు. అమ్మ అరిచింది, అయ్యి నువ్వు చదువుకోవాలి, నేను వంట చేయాలి, క్యాండిల్ వెలిగించు, దీపమైనా వెలిగించు. అప్పుడు అమ్మాయి వెళ్ళి ఒక అగ్గి అగ్గిపెట్టి తీసుకొని వెలిగిస్తుంది. అగ్గిపెట్టి గీకుతుంది పెట్టికి, అగ్గిపుల్ల నిప్పురాదు, ఇరిగిపోతుంది. రెండో పుల్ల, మూడో పుల్ల, నాలుగో పుల్ల, పది పుల్లల వరకు ఖర్చు అవుతుంది. బట్ తను వెలిగించలేకపోతుంది. అవన్నీ ఇరిగిపోతూ ఉంటాయి. అమ్మ అరుస్తుంది, ఏమిటి అంత మాత్రం నీకు తెలియదా, బుద్ధి లేదా నీకు, వెలిగించలేదు ఒక అగ్గిపుల్ల, అగ్గి నిప్పుని, అగ్గిని వెలిగించడం లేదంటే ఈ ఆ పాప అంటుంది, అమ్మ నేను ప్రయత్నిస్తున్నాను, ఒక్క అగ్గిపుల్ల కూడా నాకు సక్సెస్ ఇవ్వటం లేదు అని. అమ్మ తను చీకట్లో అలా మెల్లిమెల్లిగా వచ్చి చూస్తుంది, అగ్గిపుల్లని ఫీల్ చేస్తుంది, దాన్ని ముట్టి చూస్తుంది. అన్ని అగ్గిపుల్లలు తడిచిపోయి ఉన్నాయి, తడిచిపోయి ఉన్నాయి. ఈ పాపకి అది తెలియటం లేదు. తడిచిపోయిన అగ్గిపుల్లతో ఎలాగో అగ్ని వస్తుంది, ఎలాగ నిప్పు వస్తుంది? చీ, ఇంత తెలీదా నీకు ఫిజిక్స్, ఈ అగ్గిపెట్టి అంత వేస్ట్, ఇంకా అది పారవేసేయి. షెల్ఫ్లో నీకు మంచి కొత్త అగ్గిపెట్టి స్టాక్ పెట్టాను, తీసుకురా. ఈ పాప ఎత్తుకుంటూ గుడ్డిలాగా తను వెళ్ళి అగ్గిపెట్టిని తీసుకొస్తుంది. తీసుకుని ఒక్క చిన్న పుల్ల తీసుకొని గీకుతుంది, వెంటనే ఫైర్. రామకృష్ణ పరమహంస అంటారు, అది ఆ ఫైర్ అనేది మన ఋషితత్వం, మనలో ఉండే గాంభీర్యం, మనలో ఉండే చైతన్యం. తడిచిపోయి ఉంటే వేస్ట్, కవర్ అయిపోయి ఉంటే వేస్ట్. మన ఫ్లడ్ లైట్లు చూస్తాం, ఎల్సిడి ప్రొజెక్టర్ లైట్లు చూస్తాం. బల్బు వెలిగించిన వెంటనే దీప్ జ్యోతి బయటికి రాదు స్క్రీన్ మీద, ఒక రెండు నిమిషాలు పడుతుంది. సో బల్బు ఉంది లోపల, బట్ షటర్ వేసేసాం. పాయింట్ అర్థమైందా? ఇక్కడ బల్బు వెలుగుతుంది, షటర్ నుంచి లైట్ బయటికి రావటం లేదు. ఎందుకు? Shutter is closed, camera shutter is closed, తలుపు మూసేసి ఉంది, తలుపు తీయాలి, ఆ షటర్ ఓపెన్ చేయాలి క్లిక్ ఆఫ్ ఏ బటన్తో. అప్పుడు లైట్ ఆటోమేటిక్గా స్క్రీన్ మీద పడుతుంది. అదేవిధంగా ఆ ఋషి అనే తత్వం, ఋషి అనే క్వాలిటీ, ఆ ప్యూరిటీ, ఋషి క్వాలిటీ అంటే ప్యూరిటీ, ఆ ఒక ఫియర్లెస్నెస్, ఆ ఒక compassion, knowledge multiplied by thousand times, వెయ్యి రెట్లు దాన్ని మల్టిప్లై చేయి. అప్పుడే మనకేం దొరికింది? ఆ కాన్ఫిడెన్స్, ఆ ప్యూరిటీ ఆ యువకుల్లో ప్రచారం అవ్వాలి. అందుకే స్వామి చెప్పారు కదా మద్రాస్ లెక్చర్లో మనం విన్నామేమిటి, ఈ గంభీరమైన సం సంపత్తిని గ్రామాల్లో తీసుకువెళ్ళాలి, పట్టణాలు తీసుకువెళ్ళాలి, కోర్టులోకి తీసుకువెళ్ళాలి, మార్కెట్లోకి తీసుకువెళ్ళాలి. ముండా మార్కెట్, మొజాంజాహి మార్కెట్, ఏదైనా చెప్పుల మార్కెట్ తీసుకువెళ్ళండి. ఆటో డ్రైవర్కి చెప్పండి, నాకు చెప్పులు అమ్ముతున్న వాడికి తన చెవుల్లో చెప్పండి, అతను మంచి ఇది వంటి. అలాంటి వ్యక్తులు ఉన్నారు. ఆ ఋషి సంతతి, మీరు ఆ శక్తి ఉంది, గాంభీర్యం ఉంది. పిచ్చి పిచ్చి పనిలోకి మీరు టైం వేస్ట్ చేయకండి. అమూల్యమైన ఇది లాభం దొరికింది మనకి, rare opportunity human birth. So ఈ విధంగా ఉత్తేజపరచాలి, కొంచెం ఇన్స్పిరేషన్ పొందాలి. అందుకే vivekananda అంటారు, conviction in the powers of goodness, conviction in the powers of goodness. మంచితనం మీద సంపూర్ణమైన నమ్మకం ఉండాలి యువకులకి. యాజ్ మచ్ యాజ్ ఒక చెడ్డవాడికి చెడ్డ పని మీద నమ్మకం ఉంటుంది కదా. దొంగ గొలుసు లాగుతున్నారు పిల్లలు, యువకులు, ఎంత నమ్మకంతో లాగుతున్నారు వాళ్ళు. వాళ్ళకి తెలుసు పోలీసు వాళ్ళు ఉన్నారు, అన్ని చోట్ల సీ టీంలు సీసీటీవీలు ఉన్నాయని, బట్ ధైర్యంగా వెళుతున్నారు కదా. ఇంకా ఆ కన్విక్షన్ మంచితనం మీద ఉందా? ఇది స్వామీజీ కోరుతారు. స్వామీజీకి కావాల్సిన యువకులు ఆశిష్టో దృఢిష్టో బలిష్ఠ, వాళ్ళకి లక్ష్మి, వాళ్ళకి సంపద, వాళ్ళకి గాంభీర్యం. అలాంటి ఒక రక్తం పుట్టిన మన వ్యక్తులు మనం అందరం యువకులు యువకులు ముఖ్యంగా ఇది అర్థం చేసుకోవాలి. అప్పుడు ఆ జ్యోతి వెలుగుతుంది. జ్యోతి ఆల్రెడీ ఉంది, సప్లై ఆల్రెడీ ఉంది, నువ్వు కరెక్ట్గా స్విచ్ వేయాలి. So go back to the Upanishads. ప్రతిరోజు మద్రాస్ రామకృష్ణ మఠం నుండి ఒక చిన్న పుస్తకం పబ్లిష్ చేశాం. దాని టైటిల్ ఏమిటి? Upanishads for students. Upanishad original, దాని అనువాదం vivekananda ఏం చెప్పారు. చిన్న పుస్తకం, పాకెట్ పుస్తకం, మీరందరూ చదవాలి. భగవద్గీత ఫర్ స్టూడెంట్స్, ఎలాగ కాన్సన్ట్రేషన్, రెస్ట్లెస్నెస్ తగ్గాలి అది స్వామీజీ చెప్తుంటారు. దయచేసి ఆ యాక్షన్ ప్లాన్ తీసుకొని ముందుకు వెళ్ళడానికి మీరు అందరూ సహాయపడాలి.